పరలోకమందును భూమి మీదను సర్వాధికారము నాకు తప్ప వేరొకడికి ఎవ్వడికి లేదని తేల్చి చెప్పేశాడు. స్తోత్రం చెప్పండి. ఏ మనుషుడైనా ఇంకొకరైనా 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 ఎవరన్నా సరే దేవుడు చెప్పింది ఒకటే, స్వర్గలోకములో కానీ మనం అనుకునే మోక్షలోకములో కానీ మనం అనుకునే పరలోకం, పదాలు వేరైనా సరే గమ్యం ఒకటే. స్వర్గమైన మోక్షమైన పరలోకమైన ఆ లోకములోను ఈ భూలోకములోను సర్వాధికారము యేసు ప్రభుకి మాత్రమే ఇయ్యబడి ఉన్నది. భూమి ఆయన చెప్పినట్టు వినాలా, తయారు చేసిన మనిషి ఆయన చెప్పినట్టు వినాలా, పరిస్థితులు ఆయన చెప్పినట్టు వినాలా. అందుకే ఆయన అన్నాడు సర్వాధికారము నాకుంది. ఇప్పుడు మరి మన పని ఏంటి? సర్వాధికారం ఆయన చేతుల్లో ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉండాలా? అధికారి అంత అధికారం అంతా ఆయన చేతిలో ఉంటే మనం అధికారి దగ్గరే ఉండాలా. ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాం అనుకో, అధికారం ఆయన చేతిలో ఉంది కాబట్టి తుస్ మనం ఒక బాణం వేసినట్టే అయిపోతాం మనం.